జిల్లాలో అర్హత కలిగిన మీడియా ప్రతినిధులకు అక్రిడేషన్ మంజూరు చేయనున్నట్లు కలెక్టర్ మరియు జిల్లా media accreditation committee chairman doctor S Venkateshwar తెలిపారు. గురువారం ఉదయం స్థానిక కలెక్టరేట్లో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు రెండు సంవత్సరాల కాల పరిమితితో అక్రిడేషన్లను మంజూరుకు జిల్లా మీడియా అక్రిడేషన్ కమిటీ డిఎంఏసీ తొలి సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం రెండు సంవత్సరాల కాల పరిమితితో జిల్లాలోని జర్నలిస్టులకు అక్రిడేషన్లు మంజూరు నిమిత్తం ప్రభుత్వ ఉత్తర్వులకు ఎనభై నాలుగు general accreditation I and P R department తరఫున రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పంతొమ్మిదిన జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోను అనుసరించి జిల్లా మీడియా అక్రిడేషన్ కమిటీ ద్వారా నిబంధనల మేరకు అర్హతలు కలిగిన పాత్రికేయులకు అక్రిడేషన్లను ఇవ్వాలని నిర్ణయించినట్టు కలెక్టర్ తెలిపారు. నిబంధనల ప్రకారం సమర్పించిన ప్రతి ఒక్కరికి అక్రిడేషన్ కార్డు మంజూరు చేస్తున్నామని తెలిపారు. ఈ మేరకు జిల్లాలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులకు, పీరియాడికల్, ఫ్రీలాన్సర్ పాత్రికేయులకు అన్ని నిబంధనలు పూర్తి చేసిన వారికి అక్రిడేషన్లు మంజూరు చేయనున్నట్లు తెలిపారు. అలాగే కమిటీలో నిర్ణయం తీసుకున్న మీడియా సంస్థలకు వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేసి అక్రిడేషన్లు మంజూరుకు చర్యలు తీసుకోవాలని తెలిపారు. ప్రస్తుతం అక్రిడేషన్ మంజూరు కాని వారికి జీవోలోని నిబంధనల మేరకు సంబంధిత డాక్యుమెంట్లు అన్ని ఆన్లైన్ ద్వారా సమర్పించిన పిదప తదుపరి కమిటీ సమావేశంలో పరిశీలించి అక్రిడేషన్లు మంజూరుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో కమిటీ కన్వీనర్ మరియు D I P R O Guruswamy Shetty, accreditation committee సభ్యులు ఎం ప్రసాద్, ఎం వాణి, పరంధామిరెడ్డి, జైపాల్, ఏ మునికృష్ణయ్య, బత్తయ్య, శివప్రసాద్, నారాయణప్ప, కిరణ్ కుమార్, D V Prakash, Muniraju, Lavanya Kumar, D M and H O Balakrishna Naik, labour department A C Chinnalalappa, housing D H H Srinivasarao, A P S R T C C D M Surender Kumar, సమాచార శాఖ సహాయక సంచాలకులు Ramesh Babu, divisional P R O Eswaramma, A P R O Gopi తదితరులు పాల్గొన్నారు.